జిల్లాల విభజన అంటూ BRS నేతలు ప్రజల్ని రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. జిల్లాలపై ఏకపక్ష నిర్ణయం ఉండదని, కమిషన్ వేసి నివేదికపై అసెంబ్లీలో చర్చించే నిర్ణయం తీసుకుంటామన్నారు పొంగులేటి. ktr అగ్నిగుండం వ్యాఖ్యలకు కూడా కౌంటర్ ఇచ్చారు పొంగులేటి. పూర్తి సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
జిల్లాల విభజన అశాస్త్రీయంగా జరిగింది అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం, మంత్రులు చెప్తున్నారు. దీని మీద కమిషన్ వేస్తామని చెప్తున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నారు. జిల్లాల సంఖ్య తగ్గిస్తారా లేకపోతే క్రమబద్ధీకరిస్తారా? ఈ విషయంలో కొంత గందరగోళం ఉంది. దీని మీద ఏమైనా క్లారిటీ ఇస్తారా?
ఇక్కడ తగ్గించటము పెంచటము one into one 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 into two two అనే లెక్కలు కాదు. ఆనాడు ఆ దొరవారికి ఎవరైతే తొంభై డిగ్రీలు వంగి దండం పెడతారో వారు అడిగిన జిల్లాని, అది రెండు మండలాలు ఉండని, మూడు మండలాలు ఉండని, నాలుగు మండలాలు ఉండని, ఆనాడు ఈ జిల్లా కింద ప్రకటించడం జరిగింది. ఉదాహరణకి ఒక శాసనసభ నియోజకవర్గం మూడు నుంచి నాలుగు జిల్లాల్లో ముక్క ముక్కలుగా చేశారు ఆనాటి ప్రబుద్ధులు. ఈ ప్రజాప్రభుత్వంలో ఉద్దేశపూర్వకంగా, కక్షపూరితంగా, భేషజాలకు పోకుండా మీరు ఏవైతే జిల్లాలు చేశారో అది సిద్దిపేట, సిరిసిల్లో, ఇతరత్రో ఇతరత్రో దొరల రాజ్యంగా మీరు ఒక గీత గీశారో వాటిని మేము రద్దు చేస్తామనో ఉంచుతామనో మేము అనలేదు. నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, సైంటిఫిక్గా జరగలేదు. అది ముప్పై ఆరు జిల్లాల, ముప్పై మూడు జిల్లాల, ఇరవై మూడు జిల్లాల, డెబ్బై ఆరు మండలాల, ఆరు వందల యాభై ఆరు మండలాల, లేకుంటే ఆరు డెబ్బై ఆరు డివిజన్ల అనేది ఒక నిమిషం పక్కన పెడితే మీరు చేసింది సైంటిఫిక్గా లేదన్నది ఇక్కడ ఏజెండాలో ప్రధానమైన అంశం. మా దొరల పరిపాలనలో మేము గీసిన గీతను గనుక మీరు మారిస్తే అగ్నిగుండంగా మారుస్తామని అవివేకంగా మూర్ఖుల్లా మాట్లాడితే మేమేమి నవ్వుతూ కూర్చోమయ్యా. దాన్ని శీతలగుండంగా ఎలా మార్చాలో ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రికి, ఈ క్యాబినెట్కి బాగా తెలుసు. దీనికి సంబంధించిన విధి విధానాలు తప్పకుండా ఈ ప్రభుత్వం సింగిల్ నిర్ణయం ఎవరిది ఉండదు. గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసి ఆ ఉన్నత స్థాయి కమిటీని ఏదైతే రిపోర్ట్ వస్తుందో ఆ రిపోర్టుని దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రవేశపెడతాం. కనీసం మీ నాయన మిస్ అయినా మీరు సమాధానం చెప్పాల్సిన క్వశ్చన్ ఏదైనా వస్తుందో అని మీరు కూడా అసెంబ్లీ నుంచి పారిపోవద్దని కూడా మళ్ళీ వాళ్ళకి తెలియజేస్తున్నాను.
గత BRS ప్రభుత్వ హయాంలో జిల్లాల ఏర్పాటు శాస్త్రీయంగా జరగలేదు. మా ప్రభుత్వం ఖచ్చితంగా కూడా శాస్త్రీయంగా జరుపుతుంది. దీనికి సంబంధించినటువంటి ఒక కమిషన్ ఏర్పాటు చేసి క్యాబినెట్లో చర్చించి అసెంబ్లీలో కూడా చర్చ జరుగుతుంది. ఆ తర్వాతనే దీని మీద ముందుకు వెళతామనేది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ అప్పారావుతో నారాయణ, టీవీ నైన్, ఖమ్మం.